భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య మెల్బోర్న్ వేదికగా జరుగుతున్న నాలుగవ టెస్ట్ మ్యాచ్లో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. బుమ్రా బౌలింగ్లో ఆస్ట్రేలియా కుర్ర క్రికెటర్ శామ్ కాన్స్టాస్ సిక్స్ కొట్టాడు. దీనిలో విశేషం ఏముందని మీరు అనుకోవచ్చు. టెస్టుల్లో సుమారుగా నాలుగేళ్ల తర్వాత ఒక బ్యాటర్ బుమ్రా బౌలింగ్లో సిక్స్ కొట్టడం మళ్ళీ ఇదే మొదటిసారి. తొలి టెస్ట్లోనే చెలరేగిపోయిన అతడితో టీమిండియా స్టార్ అయిన విరాట్ కోహ్లీ గొడవ పెట్టుకున్నాడు. దాంతో ఆ గొడవకు తను మాటలతో సమాధానం చెప్పకుండా బ్యాట్తో సమాధానం చెప్పాడు. దాంతో బుమ్రా వేసిన ఓవర్లో ఏకంగా పద్దెనిమిది పరుగులు పిండుకున్నాడు. రెండు సిక్స్లు ఒక ఫోర్తో చెలరేగిపోయాడు. బుమ్రా బౌలింగ్లో ఒక పంతొమ్మిదేళ్ల ఆస్ట్రేలియా బ్యాటర్ సిక్స్ కొట్టడం, అది కూడా నాలుగు టెస్ట్ నా టెస్టుల్లో నాలుగేళ్ల తర్వాత ఇలా జరగడం ఇదే తొలిసారి కావడం విశేషం. అయితే ఆ సిక్స్ కొట్టిన ఆస్ట్రేలియా కుర్ర క్రికెటర్ శామ్ కాన్స్టన్స్తో విరాట్ కోహ్లీ కావాలని గొడవకు దిగడం మాత్రమే ఇక్కడ కారణం అని తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో కోహ్లీ వర్సెస్ కాన్స్టాస్ మధ్య పాపం బలైపోయింది బుమ్రా అని చెప్పొచ్చు. ఎందుకనంటే బుమ్రా బౌలింగ్లోనే అతను కోహ్లీ మీద కోపం వచ్చి వరుసగా సిక్స్లు ఫోర్లు బాధేశాడు. దాంతో ఇక అన్ని పరుగులు వచ్చేసరికి బుమ్రా కొద్దిగా భయపడ్డాడు. కానీ ఆ తర్వాత చాలా అద్భుతంగా పాతుకుపోయిన ఆసీస్ జోడీని తన బౌలింగ్తో, అద్భుతమైన బౌలింగ్తో కట్టడి చేశాడు. మొదటగా కొద్దిగా పరుగులు ఇచ్చుకున్నప్పటికీ కూడా తర్వాత బ్రేక్ వేసి కొంతవరకు దాన్ని కట్టడి చేసే ప్రయత్నం బుమ్రాకే సాధ్యమైందని చెప్పొచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.